మెరుగైన సమాచారంతో LCN NEWS వార్తలకు స్వాగతం పలుకుతూ నేను మీ ఆధ్య.
తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణ పరిధిలోని తిరుమల ఆయిల్ దుకాణంలో గుర్తు తెలియని ముగ్గురు వ్యక్తులు చోరీకి పాల్పడ్డారు. దుకాణంలో ఉన్న సుమారు 11,000 విలువ చేసే ఆయిల్ బాక్సులు, 20,000 రూపాయల నగదు, ఒక సెల్ ఫోన్ అపహరించుకు వెళ్లినట్లు సమాచారం. దుకాణం యజమాని పోలీసులకు ఫిర్యాదు చేసిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించి దుకాణ యజమాని తిరుమల వెంకటేశ్వర్ను విచారించారు. సుమారు 50,000 రూపాయల వరకు నష్టం చేకూరిందని యజమాని ద్వారా తెలుసుకున్నామని తెలియజేశారు.
100 రూపాయల కాగితం ఇప్పుడు రిటర్న్ తీసుకుని ఏం చేయాలా? వాళ్ళ మీద పెట్టమల్లే ఊరికి 20 సార్లు 100 సార్లు అని చెప్తే ఇచ్చేస్తారు పోలీసు వాళ్ళ. బాలేపల్లి కూడా అంతే కదా.
ఆడ ఆగుతారా? ఆడ ఇక్కడ తొట్లో అదేదో బాక్స్ వేసాడు.
ఒకటి.
రెండు.